Konidela Pawan Kalyan Konidela Venkatrao Shrimati Anjanadevi గారి చిన్న కొడుకు. ఈయన సెప్టెంబర్ 2, 1971లో జన్మించారు. పవన్ తండ్రి సొంతూరు మొగల్తూరైన ఈయన ఉద్యోగరీత్యా చీరాల్లో ఉండేవారు. పవన్ గారు ఇంటర్మీడియట్తో తన చదువును ఆపేసి మార్షల్ ఆర్ట్స్ మీద ఉన్న అభిమానంతో ట్రైనింగ్ తీసుకున్నారు. అందులో అతను బ్లాక్ బెల్ట్ సాధించారు. అతని పేరు కళ్యాణ్ బాబు. కానీ అతను పవన్ కళ్యాణ్ అని పేరు మార్చుకుని అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీతో సినిమా రంగంలోకి ప్రవేశించాడు. 1999 తొలి ప్రేమ చిత్రంతో హీరోగా ఎదిగిన ఇతడు ఇప్పట్లో రోజుకి 2 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే రేంజ్కి ఎదిగాడు. ఇది ఇలా ఉండగా 2008లో తన అన్న చిరంజీవి ప్రజారాజ్యం పార్టీకి అధ్యక్షుడిగా రాజకీయ జీవితంలోకి ప్రవేశించాడు. కానీ అది కాంగ్రెస్ పార్టీలో కలిశాక దాన్ని విడిచిపెట్టాడు. పవన్ కళ్యాణ్ గారు మార్చి 2014లో janasena partyని స్థాపించి తన సొంత రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. 2019లో ఏపీ ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు జనసేన పార్టీకి ఓటమి ఎదురైంది. janasena party పోటీ చేసిన 18 లోక్సభ స్థానాల్లో ఒక్కటి కూడా గెలవలేకపోయింది. అలాగే అది పోటీ చేసిన 137 అసెంబ్లీ స్థానాల్లో కేవలం ఒక్క అసెంబ్లీ స్థానాన్ని మాత్రమే గెలుచుకుంది. తను స్వయంగా పోటీ చేసిన భీమవరం మరియు గాజువాక అసెంబ్లీ స్థానాల్లో కూడా ఓడిపోయారు. janasena party నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ గారు కూడా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయారు. ఎంత ఓటమి ఎదురైనా పవన్ కళ్యాణ్ గారు వెనుతిరగకుండా నెవర్ గివ్ అప్ అన్న పదాన్ని నిరూపించారు. మరలా 2024లో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు టీడీపీ, బీజేపీ, జేఎస్పీ అనే కూటమిగా ఏర్పడ్డారు. పవన్ కళ్యాణ్ గారు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గం తరపున తనే స్వయంగా ఎమ్మెల్యేగా పోటీ చేశారు. వైసీపీ ఎమ్మెల్యే అయిన వంగ గీత గారిపై పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఊహించిన విధంగా 72,279 ఓట్ల మెజారిటీతో ఘన విజయాన్ని సాధించారు. అదేవిధంగా తను స్థాపించిన janasena party 21కి 21 అసెంబ్లీ సీట్లను 100కు 100% సంపాదించుకుని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా అధికారంలోకి వచ్చారు. janasena party అధికారంలోకి వస్తే తను ప్రవేశపెడతానన్న 7 సిద్ధాంతాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా కులాలను కలిపే ఆలోచన విధానాన్ని ప్రవేశపెట్టి అన్ని కులాల వారిని కలిపి ఎటువంటి వివాదాలు రానివ్వకుండా చూడడం. రెండవదిగా మతాల ప్రస్తావన లేని రాజకీయాన్ని ఏర్పాటు చేసి ఏ మతాన్ని తక్కువగా చూడకుండా అన్ని మతాల వారికి సమాన న్యాయాన్ని చేకూర్చడం. మూడవది భాషలను గౌరవించి సాంప్రదాయాన్ని మెరుగుపరిచి అన్ని భాషలను గౌరవించి సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టాలన్న ఆలోచన కలిగి ఉన్నారు. నాలుగవదిగా సంస్కృతులను కాపాడే సమాజాన్ని నిర్మించి సంస్కృతులను సాంప్రదాయాలని కాపాడే సమాజాన్ని ఏర్పరచాలని ఒక గొప్ప భావాన్ని కలిగి ఉండడం. ఐదవదిగా ప్రాంతీయతను విమర్శించని జాతీయవాదాన్ని తీసుకుని వచ్చి అన్ని ప్రాంతాలకు సమపాలన చేయడం. ఆరవది అవినీతిని రాజీ పడకుండా ఎదుర్కొంటూ దానిపై పోరాటం చేసి ఎటువంటి అవినీతికి పాల్పడని రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం. చివరిగా పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానానికి నాంది పలుకుతూ పర్యావరణానికి ఎటువంటి నష్టం చేకూర్చకుండా పర్యావరణాన్ని పరిరక్షించే భావన కలిగి ఉన్నారు. ఈ సిద్ధాంతాలను మనం గౌరవించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to Telugu PS facts.